నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఈరోజు. చూడండి ఎంత కలర్ఫుల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో బంతి పూలు ఫుల్గా పూసిపోయినాయి. ఒక్క చెట్టుకే ఇన్ని పూలు. కలర్ చూడండి ఎంత నిండుగా, ఎంత ఎల్లోగా, అంత అసలు బాగుందండి ఈ కలర్ అయితే. చాలా బాగా పూస్తున్నాయి. ఒకటే చెట్టు బరువు ఎక్కువై వంగిపోతుందండి. ఇంకా నా హైట్కి ఎక్కువే ఉందండి చెట్టు. చూడండి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకుంది పువ్వులు. చూడండి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకుంది పూలు. బంతి పూలు చాలా చాలా బాగా పూస్తున్నాయి. చూడండి ఇదొక కలరు, ఇంకో కలరు, చాలా చాలా బాగుంది ఈ కలరు. ఇదొక చెట్టు, ఈ చెట్టు నిండా పూలే. ఇంకో కలర్ అండి, ఇది చాలా వైట్గా ఉంది, ఇది బాగుందండి. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కనుక మీరు చూసుంటే కామెంట్ పెట్టండి.